అయితే చూడండి, బహుశా మనం అపవాది పట్ల ఎక్కువ గమనం ఉంచనవసరం లేదనుకుంటాను, కానీ పట్టించుకోకుండానూ ఉండలేము. అతను సజీవుడు కనుక ఈ భూమి మీద ఉన్నాడు, ఉండి మీకున్న సమస్యలన్నింటినీ కలుగచేస్తున్నాడు. మనం జాగ్రత్త పడాలి. అప్పుడప్పుడు మనం కదిలించబడి అతని మీదున్న అధికారపు జ్ఞానంతో మనం తాజాగా అవుతాం. ఆ అధికారాన్ని తీసుకుని అభ్యాసం చేయాలి. అయితే అంతకంటే ముఖ్యంగా మనం శత్రువు యొక్క తంత్రాలను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అతను చాలా మోసగాడు. ఎక్కువగా తన పని మీద తనుంటాడు. అందరూ నిందించబడతారు, అయితే ఎవరికి తెలీదు అది అతని పని అని. కనుక చూడండి, అప్పుడప్పుడు మనము వెనక్కి వెళ్ళి దీన్ని అధ్యయనం చేయాలి. బహుశా దాన్ని జయించవచ్చును. ఎక్కువగా ఆత్మయుద్ధం గురించి, దయ్యాలు, అపవాదిని గురించి అధ్యయనం చేసి, అయితే అంతగానే తెలియకపోవడం, గుర్తించకపోవడం వలన అతను సమస్య తెస్తాడని అది మంచిది కాదు. రెండు కొరింథీ రెండు పది, మీరు దేని గూర్చి అయినా ఎవరిని క్షమించుచున్నారో నేను వారిని క్షమించుచున్నాను. నేనేమైనా క్షమించి ఉంటే సాతాను మనల్ని మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు మెస్సయ్య అంగీకారంతో ఆయన అంటున్నాడు, సాతాను మనల్ని మోసపరచకుండునట్లు మీ నిమిత్తము చేశాను. ఎందుకంటే సాతాను తంత్రాలను మనం ఎరుగని వారం కాదు. ఎరుగకపోవడం, చూడండి, ఎరుగకపోవడం, తెలియపరచకపోవడం, జ్ఞానం కొదువు వలన నమ్మలేని సమస్యలు వస్తాయి. అపొస్తలుడైన పౌలును గురించి తెలుసుకున్న అతను ఎరుగకపోవడం వలన, జ్ఞానం కొదువు వలన దేవుని నుంచి కృపను పొందాడని అంటే అర్థం మనకు తెలియకుండానే మనం శత్రువుకి ద్వారాలు తెరుస్తామని కాదు, అతను లోపలికి వచ్చి మన జీవితాల్లో నాశనం తెస్తాడని. నేను సంఘంలో ఉండేదాన్ని చాలా చాలా ఏళ్ల క్రితం. నిజంగా అపవాది నా జీవితంలో సమస్య అని తెలుసుకోవడానికి ముందు అపవాది ఒక హ్యాలోయిన్ క్యారెక్టర్ అని, ఎరుపు సూట్ వేసుకుని పిచ్ ఫోర్క్తో ఎర్ర తోకతో అంటే అతని గురించి నాకు తెలిసిందంతే. నాకు అసలు నిజంగా ఐడియానే లేదు అతను కలిగించే సమస్యలు, ఐడియానే లేదు. ఉదాహరణకు ఎలాంటి ద్వారాన్ని తెరిచానో ప్రజల మీద కోపం వచ్చినప్పుడు ఎక్కువగా అలా చేసేదాన్ని. నేను చెప్పగలను, చూడండి, నమ్మశక్యం లేనంతమంది కోపగ్రస్తులైన క్రైస్తవులున్నారని. ఆశ్చర్యం, ఇది ప్రజల జీవితాల్లో కలిగించే సమస్యలు. మీకు దాదాపు నలభై యాభై అవకాశాలు రావచ్చు బాధపడ్డానికి. అయితే మీరు ఆ అవకాశాలని తీసుకునే అవసరం లేదు. పౌలన్నాడు, సాతానుకు నా మీద అధికారాన్ని ఇవ్వను. క్షమాపణ లేమికి చోటు ఇచ్చినప్పుడు కోపానికి, ద్వేషానికి, పగకు మిమ్మల్ని గాయపరిచిన వారిని గాయపరచడం లేదు, మిమ్మల్నే గాయపరుచుకుని అపవాదికి ద్వారాన్ని తెరుస్తున్నారు. చూడండి, దేవుడు క్షమించండి అంటే అది మీ లాభానికే.
మనం గుర్తుంచుకోవాలి సాతాను మోసగాడని, ఆ ద్వారాల్ని మూసుంచాలని. మొదటి పేతురు అధ్యాయం ఐదు ఎనిమిది ఓ రెండు మొదటి వచనాలు కొంచెం పునాదిగా ఉంటాయి. నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుడి ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ. ఆదివారం ఉదయం మాత్రమే కాదు, అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఆకలిగొని ఎవర్ని మృంగుదనా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. గర్జించు సింహంలా తిరుగుతాడు. అయితే యేసు యూదా గోత్రపు సింహం. ఆమేన్. మన దేవుడు పాలిస్తాడు. చూడండి, మనము సాతాను తంత్రాలను మోసాలను తెలుసుకోవాలి. అతని స్వభావాన్ని మనం తెలుసుకోవాలి. దేవుని స్వభావాన్ని చదువుతాం. నేను ఎక్కువగా అదే చదువుతాను. దేవుని నుంచి వినడం తెలుసుకునే విధానాల్లో ఒకటి సాతాను స్వభావాన్ని మరియు దేవుని స్వభావాన్ని తెలుసుకోవడం. కనుక చూడండి, మీకు బాగా తెలుస్తుంది వెంటనే ఏదైనా విన్నప్పుడు లేదా మీరు ఫీల్ అయినప్పుడు అది దేవుడా లేక కాదా అన్న విషయం. బహుశా మనం విజయవంతంగా దేవుని నుంచి వినలేము, మనకు కానీ దేవునిది మాత్రమే కాదు, శత్రు స్వభావం కూడా తెలియనంత వరకు. కనుక నాలుగు విషయాలు మీతో చర్చిస్తాను ఈ వారాంతంలో. అవన్నీ కూడా సాతాను తంత్రాలే. ఆ విషయాలు అతని స్వభావానికి చెందిన పెద్ద విషయాలు. అలాగే అతని స్వభావం గురించి బాగా తెలుసుండాలి. నంబర్ ఒకటి, సాతాను అబద్ధికుడు, అతను మోసగాడు. నెంబర్ రెండు, అతను నాశనం చేస్తాడు. మన జీవితంలోని మంచినంతటిని నాశనం చేస్తాడు. అంతేకాదు, కంట్రోల్ చేసి మ్యానిపులేట్ చేస్తాడు. మన స్వేచ్ఛను అతను దొంగిలిస్తాడు. మీ జీవితంలోని ఏ చోట స్వేచ్ఛనివ్వడు. అతను సహోదరులను నిందించేవాడు. ఇప్పుడు మనం ఈ నాలుగు విషయాలను తెలుసుకుంటే ఈ వారాంతంలో కొంత సమాచారం ప్రకటన జ్ఞానంతో వెళ్ళవచ్చు. శత్రువుచే మోసగించబడకుండా ఉండడానికి హెల్ప్ చేసేది దాంతో వెళ్ళవచ్చు. కనుక thank you తండ్రి ఈ వచనానికై. మాకు తెలుసు అతని గురించి మాట్లాడితే అపవాదికి నచ్చదని, అతన్ని వేలెత్తి చూపితే మేం ముందే ప్రార్థించి స్తుతులు చెప్తున్నాం గొప్ప విజయానికై.
ఏమనంటే అతనుకున్న చిన్న ప్లాన్ కూడా పనిచేయదని, ప్రజలు ఇది తెలుసుకుంటారని, గమనం వహిస్తారని, ఈ చోట శాంతి కలుగుతుందని. Thank you తండ్రి. ప్రజల జీవితాల్లోని శత్రువు తెలియపరచబడి వాళ్ళ కళ్ళు తెరుచుకుంటాయని, అప్పుడు వారికి విషయాలు వేరుగా ఉంటాయని యేసునామంలో ఆమేన్. ఇప్పుడు ఏ పేరుతో అతను పిలువబడ్డం విన్నా, లూసిఫర్ అపవాది, సాతాను, కీడు చేసేవాడు, మోసగాడు, లోబర్చుకునేవాడు, అబద్ధికుడు. మీరు తెలుసుకోవాల్సింది అతను ఒక ఉద్దేశంతోనే వస్తాడని, ఒకే ఒక దాంతో, అదే హత్య, దొంగతనం, నాశనానికి. యోహాను పది పది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నాకు అది ఇష్టం. అసలైతే ఈ టీవీ ప్రోగ్రాం పేరు ఒకలా ఈ వచనం మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ఒకలా నాకు అనుభవం ఉంది, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడు. అయితే యేసన్నాడు, నేను వచ్చింది ఆ విషయం గురించి సంతోషం. మరి మీరు? నేను వచ్చింది మీరు మీ జీవితాన్ని ఆనందించాలని, సమృద్ధిగా పొంగి పొర్లేంతగా. కనుక సాతాను వీలైనంతగా అంతా దోచేయాలంటాడు. అయితే దేవుడు ఇవ్వగలిగినవన్నీ ఇవ్వాలని. సాతాను మనకేమీ ఉండకూడదంటాడు. దేవుడు మనకు పొంగి పొర్లేంతగా ఇవ్వాలనుకుంటాడు. మన జీవితాల్లో మన చుట్టూ ఉన్న వారి మీద కూడా అది పడేంతగా. ఆమేన్. మనం జీవితాన్ని పొందాలనే యేసు రాలేదు, మనం జీవితాన్నిఆనందించాలని వచ్చాడు. నేను చెప్తున్నాను, అపవాది మీరేమీ ఆనందించకూడదంటాడు, మీరుగా కూడా ఆనందించకూడదంటాడు. ఎన్నో ఏళ్ళు నాకు వ్యతిరేకంగా గడిపాను నేను. నేనంటే ఇష్టం లేకుండా, నా వ్యక్తిత్వం నచ్చకుండా, నా స్వరం నచ్చకుండా, ఇదంటే నచ్చకుండా, అదంటే. అయితే చెప్తున్నాను, నన్ను నేను ఆనందిస్తాను ఇప్పుడు. అలా చేసినప్పుడు అపవాదికి చాలా కోపం వస్తుంది. ఆమేన్. నాకు నాలోని ప్రతి చిన్న విషయం నచ్చుతుంది. నాలోని వింతైనవి, అసాధారణమైన విషయాలు. అది అపవాది కోపం తెప్పిస్తుంది. మీతో మీకు మంచి సంబంధం ఉంటే అతని కోపం ఎందుకు వస్తుందో తెలుసా? ఎందుకంటే మీతో మీకు మంచి సంబంధం ఉంటే ఇతరులను ప్రేమించడం ఆరంభిస్తారు. అయితే మీకు లేనిదేదో మీరు ఇవ్వలేరు. మీరంటే మీకు నచ్చకుంటే వేరెవరిని ఇష్టపడలేరు. ఆలోచించడానికి సమయం తీసుకోవాలి. అపవాది ఎంత క్రూరుడో, అంతటా ఎంత కీడుని తెస్తాడో అని ప్రపంచంలో జరిగే చెడు విషయాలన్నీ. My gosh, ఈ వార్త ఎవరినైనా నిరాశపరుస్తుంది. అంటే హత్యలు, రేపులు, దొంగతనాలు, దురాశ. చెప్పేదేమిటంటే, పూర్తి సందేశం ఏమిటంటే ఎవరినీ నమ్మలేము, అందరూ చెడ్డవారే, అందరూ కూడా, ప్రతి ఒక్కరూ మోసగాళ్లే.
అనడానికి సాతానే దానికి ఆధారం. ఇప్పుడు దాని అర్థం ఇవన్నీ చేసే ప్రజలకు బాధ్యత అనేది లేదని కాదు. అయితే దురాశను పోషించినప్పుడు చాలామంది జ్ఞానం కొదువు వల్ల వాళ్ళకు తెలియదు కూడా అపవాదే వారి నుంచి అది దొంగిలిస్తున్నాడని అనుకుంటారు. వాళ్ళకెంత డబ్బుంటే అంత సంతోషంగా ఉంటామని. అయితే వారికి తెలియదు ఎంత ఎంతగా తప్పు మార్గాల్లో సంపాదిస్తే అంత దుఃఖకరంగా వాళ్ళు ఉంటారని. మనం ఇలా అనవచ్చు, అది సరే ఇంత చెడు జరుగుతున్నా దేవుడెంత మంచిగా ఉన్నా అంత గొప్పగా శత్రువు కంటే ఎంత శక్తివంతంగా, మరప్పుడు ఎందుకు ఎందుకు మనకు అనిపిస్తుంది శత్రువే గెలుస్తున్నాడని? చూడండి, మనం గ్రంథం అంతాన్ని చదివేశాం కనుక మనకు తెలుసు విషయం అది కాదని. అయితే నేను చెప్పగలను ఏం జరుగుతుందనుకుంటాను. ముందుగా ప్రజల్లో చలనం లేదు, ఎక్కువగా ప్రజలు ప్యాసివ్గా ఉన్నారు. ఒకవేళ దేవుణ్ణి గాని నిజంగా ఎంచుకుంటే దేవుని మార్గాలను అలా చేసే ప్రతి వ్యక్తి అంధకారంలో చిరుదివ్వ లాంటి వారే. ఒకవేళ అక్కడ మిలియన్ల కొలది చిరుదివ్వలుంటే ఎన్నో మంచివి జరుగుతాయి. చూడండి, చాలామంది తాము క్రైస్తవులు అనేవారు వాళ్ళు ఇతరులకు హెల్ప్ చేయడానికి ఏమీ చేయడం లేదు. నిజం చెప్పాలంటే మన యొక్క కరిస్మాటిక్ బోధనల క్రిస్టియన్ చర్చ్లో చివరికి వాక్యం మరియు విశ్వాసపు సంఘం కూడా గత ముప్పై ఏళ్ళగా ఎలా ఉందంటే, నా పదోన్నతిని ఎలా పొందగలను, ఎలా పొందగలను, ఎలా పొందగలను, ఎలా పొందగలను. పరిచర్యల విషయం కూడా నా పరిచర్యను నేను ఎలా పెంచుకోగలను, నేను నేను నాకు విశ్వాసాన్ని మనం కోరుకున్న వాటిని పొందడానికి యూజ్ చేయాలనుకోడు దేవుడు. మన జీవితంలో కార్యం చేయాలంటాడు, స్వస్థపరిచి పూర్ణంగా చేసి. అయితే మన జీవితాలు ఇతరులకు హెల్ప్ చేయడానికి వెచ్చించాలంటాడు. ఆయన మనకిచ్చినవి మనం వాళ్ళకి ఇచ్చి. కనుక క్రైస్తవులు కూడా తమ దీపాన్ని ప్రభావితంగా వెలగనివ్వడం లేదు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ కొన్నిసార్లు అర్థం చేసుకోలేకపోవడం, నిజంగా జీవితం అక్కడే ఉందన్న విషయాన్ని. స్వార్థంగా ఉండి సంతోషంగా ఉండలేరు. ఈరోజు నేను వేరేమి చెప్పగా వినుకుంటే దీన్ని వినండి. స్వార్థంగా ఉండి సంతోషంగా ఉండలేరు. అసంతోషంగా ఉంటే బహుశా మీ జీవిత భాగస్వామిని నిందించకండి, మీ పిల్లల్ని, మీ తక్కువ రాబడిని, దీన్నో దాన్నో వేరే దేన్నో, మీ గతాన్ని చూడండి. బహుశా ఇలా అనాలేమో, ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏం చేస్తున్నాను? మీరు ఆశ్చర్యపోతారు ఎంత సంతోషమో మీ మీద నుంచి మీ మనసును తీసివేస్తే. కమాన్, మీ ప్రవర్తన కంటే బాగా బోధిస్తున్నా.
సరే, అక్కడ కావలసినంత వెలుగు ఉంటే క్రైస్తవ జీవిత శైలిలో జీవించే సంఖ్య ఎక్కువగా ఉంటే ప్రేమలో నడుస్తూ నిజంగా ఈరోజు జరిగే జంక్ అంతా కూడా జరిగి ఉండకపోవును. అయితే జరిగింది ఏమిటంటే మనం చలనం లేకుండా కూర్చునుండి దేవుడు ఏమైనా చేస్తాడని కోరుకుంటాం, గవర్నమెంట్ ఏమైనా చేయాలి అని కోరుకుంటాం, మనం కోరుకుంటాం. ఎవరు ఏమైనా ఎందుకు చేయరో అర్థం కాదు. తెలుసా, మనం వాళ్ళు వాళ్ళు ఇంకెవరో ఏదో చేయాలని అనుకుంటాం. ఒకటి తెలుసా, చివరికి తెలుసుకున్న ఆ వాళ్ళు మనమేనని. వాళ్ళెవరు? మనమే వాళ్ళు. మనలోని ప్రతి ఒక్కరికి మన వంతు చేసే బాధ్యత ఉంది. బైబిల్ చెప్తుంది దయ్యాన్ని వెళ్ళగొట్టొచ్చని. అయితే తిరిగి వస్తాడు. ఒకవేళ గతంలో ఆక్రమించిన ఇల్లు గాని శుభ్రపరచబడి ఖాళీగా ఉంటే తిరిగి లోపలికి వస్తాడు, తనతో పాటు మరో ఏడుగురిని తీసుకుని. ఇది ఇంత గొప్ప సందేశం, చలనరహితంగా యాక్టివ్గా ఉండడం గురించి. ఏమవుతుందంటే అందరం ఉత్సాహంతో దేవుణ్ణి గాని నమ్ముతుంటే లైట్లను ఆన్ చేసి అప్పుడు మనం ప్రపంచంలో ఈనాడున్న అంధకారాన్ని చూడలేం. అయితే ప్రజలేమి చేయనప్పుడు కీడు అధికారం చేస్తుంది. నేను చెప్పింది అర్థమైందా? కీడిదే పై చేయి ఉంటుంది. ఎందుకంటే విశ్వాసులు కావలసినంత యాక్టివ్గా లేనందువలన. ఆదివారం ఉదయం వెళ్ళి కొంచెం సేపు చర్చిలో కూర్చుంటేనే సరిపోదు, ఓ నలభై ఐదు నిమిషాలు. తెలుసుకోండి, ఆదివారం నాడు చర్చికి వెళితేనే మీకున్న సమస్య తీరిపోదని, ప్రపంచంలోని చెడుని తీసివేయలేదని. దాన్ని మనం సంఘం నుండి బయటకు తేవాలి. వీధుల్లోనికి, మార్కెట్ ప్లేస్లోకి, మన స్కూల్స్లోకి, గవర్నమెంట్లోనికి, మన జాబ్స్లోనికి. నాకు ఆ గౌరవం ఉంటుందనుకుంటాను. మిగతా నా జీవితంలో, నా పరిచర్యలోని బోధనల్లో ప్రజలకి ఈ సూత్రాలను చెప్పడం వలన. యేసు అన్నాడని మీకు నూతన ఆజ్ఞ ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు ఒకరినొకరు ప్రేమించుకొనుడి. దాని అర్థం తెలుసుకోవాలి. అవి మాటలు కావు, థియరీ కాదు. అయితే అది అక్కడకు వెళ్ళి అంధకారంలో వెలుగులా ఉంటుంది. మీకు విషయం చెప్పనా? లైట్ని కానీ ఆన్ చేస్తే అంధకారం పోవాల్సిందే. ఇప్పుడు ఏం చెప్తున్నానో చూపించడానికి మనం టైం తీసుకుని ఒక వచనాన్ని చూద్దాం. అసలైతే రెంటిని హగ్గయి గ్రంథంలో అధ్యాయం రెండు వచనాలు పన్నెండు పదమూడు వాటిని స్క్రీన్ మీద చూపిస్తాం. హగ్గయి రెండు అధ్యాయం వచనాలు పన్నెండు పదమూడు. ఈ వచనాలు ఎంతో వెలుగుని తెచ్చేవిలా ఉంటాయి. ఇవి గొప్ప సూత్రాన్ని బోధిస్తాయి. ఒక ప్రశ్న వేయబడింది, ఆఫర్ చేయబడ్డ మాంసం గురించి దేవునికి అర్పించబడినది వర్సెస్ విగ్రహాలకు అర్పించబడ్డ మాంసానికి. వచనం ఇలా చెప్తుంది, ఒకడు ప్రతిష్ఠితమైన దేవునికి అర్పించినందున మాంసమును తన వస్త్రపు చెంగున కట్టుకుని తన చెంగుతో రొట్టెనైన్ను వంటకమునైన్ను ద్రాక్షారసమునైన్ను తైలమునైన్ను మరి ఏ విధమగు భోజన పదార్థమునైన్ను ముట్టిన ఎడల ఆ ముట్టినది ప్రతిష్ఠితమగున ప్రత్యేకంగా దేవుని సేవకు అర్పించబడినది అని యాజకులను అడగవారు కాదండ్రి. అర్థం చేసుకోండి, పవిత్రత అనేది అంటువ్యాధి కాదు. చూడండి, వాళ్ళు పవిత్రంగా కాలేదు. పవిత్రమైనదేదో తీసుకువెళ్ళడం వలన అది వ్యక్తిగత ఎంపిక కావాలి. ఇప్పుడు దీన్ని అర్థం చేసుకోండి. జబ్బు అంటువ్యాధి కావచ్చు, కానీ ఆరోగ్యం కాదు. ఆమేన్. దైవత్వం అనేదాన్ని ఎంచుకోవాలి. దైవీకం కానిది ప్రజలపై అధికారం చేస్తుంది. ఒకవేళ ప్రజలు యాక్టివ్గా మంచి ఎంపికలు చేసుకోకుంటే, చూడండి, పూర్తి విషయం ప్రేమ నడకను గురించి, ఆత్మఫలం లేదా సహనం లేదా ఏదైనా మీరు అది సంకల్పంతో చేయాలి. అదేదో ఫీలింగ్ కాదు, అది ఒక కోరిక. సమస్య కూడా అదే. క్రైస్తవులు ప్యాసివ్గా అయిపోయారు. సాతాను మ్యానిపులేటర్ అయ్యి అధికారం చేస్తున్నాడు. మనకు ప్రతిదీ చేయాలి అన్నట్లు ఫీల్ అవుతాం. నిజంగా దాన్ని నేను నొక్కి చెప్పాలనుకుంటున్నాను. ఈ సంవత్సరంలో మన ఫీలింగ్స్ మీద మనము ఆధారపడడం పూర్తిగా మానివేయాలి. అది ఒక కోరిక. మంచిని చేయాలి అనే కోరిక ఉండాలి. ప్రేమను ధరించాలని నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోవాలి. అధికారంలోనికి వెళ్ళి మనం ఎలా ఫీల్ అవుతున్నా సరే వెలుగులా ప్రకాశిస్తాము అని. ఇప్పుడు ఈ వచనంలోని రెండో భాగాన్ని చూద్దాం. అప్పుడు హగ్గయి అడిగాడు, శవమును ముట్టుట వలన ఒకడు అంటుపడి అట్టి వాటిలో దేనినైనా ముట్టిన ఎడల తాను ముట్టినది అపవిత్రమగునా అని. అప్పుడు యాజకులు అపవిత్రమగును అనిరి, ఎందుకంటే అపవిత్రత అనేది అంటుకుంటుంది. ఇప్పుడు అది ఈ విధంగా పనిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే చెడు మనకి అంటుతుంది, దాని పక్కన ఉండి ఏమీ చేయకున్నా సరే. కనుక ప్రపంచంలో కీడు ఉన్న ప్రతి చోటకు వెళ్ళి ప్రపంచంలో ఎక్కడైతే పూర్తిగా చెడు ఉందో అక్కడ తీవ్రంగా మంచిని గాని చేయకుండా మంచి ఎంపికల్లో మీ వెలుగు ప్రకాశింపకుండా ఏమిటో తెలుసా, మీరు వారిలానే అవుతారు. విచారకరం ఏమిటంటే అది తెలియకుండా జరుగుతుంది. ఏదో కొంచెంగా, ఒక్కసారి కొంచెంగా, మీకు అసలు తెలియనే తెలియదు.
బహుశా మనం ఎంతగానో రాజీ పడ్డాం మన క్రైస్తవ నడకలో. ఈ పాయింట్లో నాకు అనిపిస్తుంది ప్రజలకు ఏది మంచో ఏది చెడో కూడా తెలియకుండా పోయిందని. చెడు మంచిగా మారింది, మంచి చెడుగా మారింది. అలాగే మరింత మరింత రాజీ పడ్డం, ప్రజలు మరిన్ని మరిన్ని సాకులు చెప్పడం, వాళ్ళు చేసే పిచ్చి విషయాలకు వేటినైతే దేవుడు స్పష్టంగా ఖండించాడు వాక్యంలో. మనకు పుల్పెట్ల మీద నుంచి మంచి సందేశాలు కావాలి. ప్రజల్ని ప్రోత్సహించడం, వారికి చెప్పడం మంచిది. దేవుడు వారు విజేతలు కావాలనుకుంటాడని, స్వస్థపరిచి బ్లెస్ చేయాలనుకుంటాడని. అవును, ఆమె నేను అదంతా నమ్ముతాను. మనం అది ప్రోత్సాహం పొందడానికి వినాలి. చర్చికి వెళ్ళిన ప్రతిసారి లెక్చర్లు ఇవ్వక్కర్లేదు. అయితే చూడండి, మనకు చెప్పాలి దేవుడు దేవుడని, భక్తితో మనం భయపడాలని, ఆయన చెప్పింది సత్యమని, ఏది మంచో మనం తెలుసుకోలేమని, సంకల్పంతో తప్పును చేయాలని ఎంచుకుని రక్షించబడాలని ఆశించకూడదని. ఆమేన్. కనుక ఎంపికలు చేసుకోవడం ఆరంభించాలి. మీకు విషయం చెప్తాను, దయచేసి వినండి. ముందుగా ఎవరో మంచి ఎంపిక చేయాలని మీరు వెయిట్ చేయకండి. ఇలా అని ధైర్యం చేయకండి. అయితే నేనే ఆ ఒక్కరు ఎందుకు అవ్వాలి? మీరే ఆ ఒక్కరు ఎందుకు కాకూడదు? నీతి ఆందోళనను నడిపించే వ్యక్తి మీరే ఎందుకు కాకూడదు? మీరే నిల్చుని ఏది మంచో అది చేయడం ఎందుకు ఆరంభించకూడదు? మంచి ఎంపికలు చేసుకుని మీరు ఆశ్చర్యపోతారు ఎలాంటి లీడరో మీరు. ప్రజలు ఏదో మంచి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు సరైన దాన్ని అనుసరించడానికి. మనం నిల్చుని మన చోటుని తీసుకోవాలని వెయిట్ చేస్తున్నారు. నేను అలసిపోయాను క్రైస్తవుల్ని చూసి, అవిశ్వాసులు నవ్వుకోవడం చూసి. అయితే కొన్ని విధాలుగా వాళ్ళని నిందించను. ఎందుకంటే చెప్తున్నాను, మనకు బంపర్ స్టిక్కర్ కంటే ఎక్కువ కావాలి, ఒక రైన్ స్టోన్ క్రాస్ కంటే, పెద్ద బైబిల్ కంటే, ఒక టేప్ రికార్డర్ కంటే కూడా. ఆమేన్. నేను ప్రపంచంలోనికి వెళ్ళి చలన రహితంగా ఉండి అక్కడున్న ప్రతి చెడు రోగాన్ని అంటించుకోలేను. నేను ఉద్రేకంగా వెళతాను, వెళ్ళి నాకున్న దాంతో ప్రజలు ప్రభావితులను చేస్తాను. ఆ పని సంకల్పంతో చేస్తాను. ఆమేన్. అంటే ప్రతిరోజు మీరు లేచి మీకోసం జీవించకూడదు. అది వినడానికి ఏమంత వినోదంగా లేదే. మరైతే మీరు చేసేది మీకు వినోదంగా ఉందా చెప్పండి? సాతాను గురించి జాగ్రత్తగా ఉండాలి. అయితే అతని మీద ఎక్కువగా ఫోకస్ చేయకూడదు. ఏదేమైనా మనం గుర్తించాలి, ప్యాసివిటీ అనేది శత్రు యొక్క గొప్ప తంత్రాల్లో ఒకటని. మన చిత్తానికి వ్యతిరేకంగా వస్తాడు. మనం ఎక్కువగా ఫీలింగ్స్ మీద ఎక్కువగా ఆధారపడతాం. దాని గురించి మనం మరొకసారి మాట్లాడుకుందాం. యోహాను ఎనిమిది నలభై నాలుగు, సాతాను అబద్ధికుడు, అతనిలో సత్యం అనేది లేదు. నిరంతరం ప్రజల్ని మోసం చేయడానికే పనిచేస్తాడు, అబద్ధాలను వారు నమ్మేలా. ఏది ఏమైనా అబద్ధాలు నమ్మితే అవి మనకు నిజాలవుతాయి. వాస్తవంగా అవి నిజాలు కాకున్నా.
ఆశ్చర్యంగా లేదు? మీరు ఒక అబద్ధాన్ని నమ్మగలరంటే, అసలు నిజం కాని దాన్ని, అయినా మీరు దాన్ని నమ్మితే మీకు అది నిజం అవుతుంది, మీకు వాస్తవం అవుతుంది. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మీరు నమ్మిన విధంగానే అది అవుతుంది. ఒక మనిషి ఎలా నమ్మితే అతను అలానే ఉంటాడు, అలానే అతను అవుతాడు. దేవుణ్ణి నాకు తెలిసినంతగా ప్రేమించాను, అయితే నాకు ఏం నేర్పించాలో అది నేర్పించలేదు. ఈ విషయాలన్నీ కూడా నిజంగా అర్థం చేసుకునేలా. ఉదాహరణకు నేను చెప్పినట్లుగా ఎన్నో ఏళ్ళు చర్చికి వెళ్ళా, అయితే అపవాది సమస్య అని తెలియదు, నిజంగా తెలియదు అపవాది సమస్యని. అతని బైబిల్ పేజీల్లో చూశాను, నాకు తెలుసు యేసుతో కొన్ని వివాదాలు చేశాను, నిజంగా తెలియదు నా జీవితంలోని ఈ రోజున సమస్య అతనేనని. అదెంతో విచారకరం. ఏళ్ల తరబడిగా చర్చిలో ఉండి అపవాది జీవితాన్ని నాశనం చేస్తున్నాడని తెలుసుకోకపోవడం, మీరు బాధపడ్డానికి వచ్చే ప్రతి అవకాశం వెనుక అతను ఉన్నాడని, క్షమాపణలేమికి చోటిచ్చిన ప్రతిసారి, ఎవరైనా మిమ్మల్ని కించపరిచిన ప్రతిసారి, ఇబ్బందుల్లో పెట్టడం, ఒంటరి వారిని చేయడం వంటి విషయాల వెనుక అతను ఉన్నాడని. కనుక అది నాకు గొప్ప మార్పుగా ఆరంభమైంది. నేను ఒక పుస్తకం చదివాను, నాకు తెలియదు అది ఇప్పుడు ఉందా అని. పేరు సాతాను ఈ భూమి మీద జీవించే ఉన్నాడు. అది ఎలా అంటే, వావ్, నేను గుర్తించడం ఆరంభించాను. నాకున్న ఈ సమస్యలన్నీ కూడా ఊరికే ఏదో సరే ఏమైనా సరే జీవితం ఇంతే కదా, దీనిలోంచి ఈదుకుంటూ వెళ్ళాలి పరలోకానికి చేరుకునేంత వరకు. ప్రతి ఆదివారం చర్చికి వెళుతూ నా యొక్క క్రిస్టియన్ కల్డసెక్లో ఉంటూ తిరుగుతూ తిరుగుతూ, కమాన్, నిరీక్షణ ఉంది చేయగలని ఏసు తిరిగి వచ్చే లోపల. మీరు ఎలా ఉన్నారు జాయిస్? దాడి జరుగుతుంది. మ్యాన్ నిజాన్ని తెలుసుకోవడం ఆరంభించినప్పుడు ఊ పోగొట్టుకున్న ఏళ్ల గురించి కోపం వచ్చింది. వావ్, ఎంత విషాదకరం. ప్రజలు చర్చికి వెళ్ళి వారం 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 సిద్ధాంతాన్ని తప్ప వేరేమీ వినకపోవడం. మనకు మంచి బలమైన సిద్ధాంతం కావాలి, తప్పుగా అర్థం చేసుకోకండి. మనకు అది కావాలి, మనకు తెలియాలి మనం నమ్మేది ఎందుకు నమ్ముతామో, అది మంచిదై ఉండాలి, బైబిల్ అనుసారంగా ఉండాలి. అయితే ప్రజలకు ఎలా జీవించాలో నేర్పాలి, అక్కడికి ఎలా వెళ్ళాలో ప్రజలకు బోధించాలి. వారు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటాడో అలా ఉండి యేసు మరణించి ఇచ్చిన జీవితాన్ని ఎలా పొందాలో. అత్యంత గొప్ప ట్రాజడీ ఏమిటంటే, ఎవరికైనా నిజంగా నమ్మి యేసు వారి కొరకు మరణించాడని, రక్షకునిగా స్వీకరించాలని, అయినా ఎలాంటి విజయాన్ని పొందకపోవడం ఇక్కడుండి నిజంగా విషాదకరం. నేను అనుకోను యేసు మరణించి మనం ఏదో జీవించాలి అనేలా ఉండాలనుకోడు, తిరిగి వచ్చి రక్షించేంత వరకు. ఆయన అన్నాడు, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనం చేయడానికే వస్తాడు. అయితే నేను వచ్చింది మీకు జీవితాన్ని ఇవ్వడానికే, అది సమృద్ధిగా పొంగి పొర్లేంతగా ఇవ్వడానికి అని. కమాన్, గట్టిగా స్తుతులు చెప్పండి. చాలాసార్లు మనం ఏ విషయాలతో ఉండకూడదో వాటితోనే ఉంటూ ఉంటాం, ఎందుకంటే మనం గుర్తించము దేవుడు మనకు శక్తిని, అధికారాన్ని ఇచ్చాడని. లూకా పది పంతొమ్మిది చెప్తుంది, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. చూడండి, మనం దేవుని విధానంలో పనులు చేయాలని గంభీరంగా ఉన్నప్పుడు నిజంగా ఆయన జవాబులతో స్పందిస్తాడు. శత్రువు స్కీముల విషయంలో ముందే జాగ్రత్త పడితే అతను వెనుకడుగు వేస్తాడు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్ సభల షెడ్యూల్ని తెలుసుకుని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.